Hi everyone, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. ఈరోజు వీడియో ఏమిటి అంటే Saturday and Sunday vlog. Saturday ఒక ఫంక్షన్కి వెళ్ళాము, సండే ఒక ఫంక్షన్కి వెళ్ళాము. సాటర్డే అయితే సీమంతానికి వెళ్ళాము. సో అదైతే ఇదిగోండి కొన్ని బిట్స్ అయితే అసలు యాక్చువల్గా వీడియో చేద్దాం అనుకోలేదు, జస్ట్ నార్మల్గా షార్ట్ కోసమని వీడియో తీసాను. బట్ అలా మొత్తానికైతే ఒక వ్లాగ్ 2 రోజులు కలిపి ఒక వ్లాగ్ అయితే చేస్తున్నాము. సో అలా స్వీట్స్ అవి ఇచ్చేసిన తర్వాత లంచ్ చేసేసి కాసేపు కూర్చున్నాము. ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్తో కూర్చుంటే టైం తెలీదు. సో బట్ మేమైతే కొంచెం వేరే పనులు ఉన్నాయని చెప్పేసి ఫాస్ట్గానే మూవ్ అయిపోయాం అక్కడి నుంచి. ఇదిగోండి మేము ఇంకా ఫొటోస్ అయితే మాత్రం అస్సలు మిస్ అవ్వము. మెయిన్లీగా ఫొటోస్ ఇంత ఏదో ఒకటి కొంచెం రెడీ అయ్యి వెళ్ళిన తర్వాత ఫొటోస్ తీసుకోవాలి కదా. సో నేనైతే ఫొటోస్ అయితే అస్సలు మిస్ అవ్వను. సో అందరం ఫ్రెండ్స్ అయితే ఇలా ఫొటోస్ అయితే తీసుకున్నాము. సో మా దశు రూబిక్స్ క్యూబ్ సాల్వ్ చేయడం నేర్చుకుంటున్నాడు. సో ఆల్మోస్ట్ చేసేస్తున్నాడు. మా అన్నయ్య దగ్గర నేర్చుకున్నాడు. అన్నయ్య రోజు వీడియో కాల్లోనే ఎలా చేయాలి ఏంటనేది నేర్పిస్తే మొత్తానికైతే సాల్వ్ చేయడం నేర్చుకున్నాడు. ఎక్కడైనా ఏదైనా ఫంక్షన్కైనా ఈ మధ్య తెచ్చుకుంటున్నాడు. సో తను అలాగా ట్రై చేస్తాడనమాట. పిల్లలకి ఆ తపన ఉంటే మనం ఏం చెప్పవసరం లేదు, వాడికి ఇప్పుడు దాని మీద ఫుల్ ఇంట్రెస్ట్ ఉంది. సో అందుకని ఎక్కడికి వెళ్ళినా క్యూబ్ అనేది తెచ్చుకొని అలా బోర్ కొట్టకుండా సాల్వ్ చేసుకుంటున్నాడు. సో ఒక రకంగా కొంతమంది పిల్లలు ఏదైనా ఫంక్షన్లో నేను చాలా మటుకు అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఫోన్స్ ఇస్తారు పేరెంట్స్. సో మా అబ్బాయి ప్రెజెంట్ అలా అయితే కాదు. నెక్స్ట్ ఇదేంటి అంటే మేము ఈవినింగ్ టిఫిన్కి అయితే వచ్చాము. టిఫిన్ చేద్దామని చట్నీస్కి వచ్చాము. సో చట్నీస్లోని టేబుల్ లేదు, అలా waiting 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 waiting. So చాలాసేపు వెయిట్ చేసామన్నమాట. మేమే కాదు మాకన్నా ముందు చాలామంది ఉన్నారు వెయిట్ చేయడానికి. మొత్తానికి మాకైతే టేబుల్ దొరికింది. సో టేబుల్ వచ్చిన తర్వాత నెక్స్ట్ మేము ఆర్డర్ మాత్రం చాలా ఫాస్ట్గా వచ్చింది. మేము ఇంకా ఎక్కడ మళ్ళీ వెయిట్ చేయలేమో అనుకున్నాము, బట్ లేదు, ఫాస్ట్గానే ఆర్డర్ అయితే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ మూవీ ప్లాన్ ఉంది. సో అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే టైం అయితే ఇంకా ఉంది, బట్ ఏదైనా కొంచెం ఫస్ట్ నుంచి వస్తే బాగుంటుంది కదా. సో అందుకని ఆర్డర్ అయితే ఫాస్ట్గా వస్తుంది. తినేసాము. తినేసి మూవీకి అయితే వచ్చాము. సో ఇంకా మూవీ అంటే ప్రీవియస్ షో వాళ్ళని ఇంకా అవ్వలేదు. సో మేము ఇక్కడైతే బయట వెయిట్ చేస్తున్నాము. మేమైతే కుబేరా మూవీకి అయితే వెళ్ళాము. మూవీ అయితే చాలా బాగుంది. చాలా బాగుంది అంటే డిఫరెంట్గా అనిపించింది అన్నమాట. సో ఓవరాల్గా నాకైతే మూవీ నచ్చింది. మా పిల్ల సెకండ్ షోకి మేము మోస్ట్లీ మూవీస్కి నేనైతే సెకండ్ షోకే ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే ఎందుకో మూవీకి 3 అవర్స్ వెళ్ళడానికి రావడానికి 4 అవర్స్, టోటల్ 4.5 అవర్స్ పట్టాలి. అంటే డేలో 4.5 అవర్స్ మూవీకి పెట్టడం అంటే ఎందుకో కొంచెం అది అంత నేను పెట్టలేనమాట. సో, నాకేంటంటే సెకండ్ షో ప్రిఫరబుల్ అనిపిస్తది. ఎందుకంటే ఆ రోజు ఒక 2-3 అవర్స్ పడుకోవడం లేట్ అవుతది. నెక్స్ట్ డే మోస్ట్‌లీ సాటర్‌డే వెళ్తాము, లేదా ఫ్రైడే వెళ్తాము. సో, నెక్స్ట్ డే నిద్ర కవర్ అయిపోతుంది. అలా మోస్ట్‌లీ సెకండ్ షోకైతే వెళ్తాం అన్నమాట. ఇక్కడ లేహాకి మూవీస్ జస్ట్ నార్మల్‌గా నేను చెప్తున్నాను. మనం పిల్లల్ని ఏదో విధంగా ఎంగేజ్ చేయాలి కదా! సో, మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది. లేహా అయితే చాలా అల్లరి చేసింది మూవీలోని. ఇంటికి వెళ్ళిపోదాం, ఇంటికి వెళ్ళిపోదాం అనేది. బట్ తర్వాత కొంత టైం అయిపోయాక నిద్రపోయింది. సో, స్టార్టింగ్ ఇంకా మూవీ వేయలేదు. మూవీ వేయకముందు ఇలా ఫోటో సెషన్ అయితే స్టార్ట్ చేస్తాం కదా! సో, మూవీ అయితే బాగా ఎంజాయ్ చేసాము. మా అబ్బాయి కూడా ఫుల్‌గా చూసాడు. బట్ లేహా మధ్యలో నిద్రపోయింది. నెక్స్ట్ అయితే మూవీ చూసేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. నెక్స్ట్ సండే రొటీన్ హాట్ వాటర్‌తో స్టార్ట్ అవుతుంది. సో, ఇక్కడ హాట్ వాటర్ అయితే పెట్టాను. నెక్స్ట్ అయితే ఇంకా టిఫిన్ ఏం చేయలేదు. చేయడానికి కూడా బ్యాటర్స్ కానీ ఏమీ లేవన్నమాట. సో, ఏం ప్రిపేర్డ్‌గా లేవు. సో, అందుకని పిల్లలిద్దరికీ ఎగ్స్ అయితే బాయిల్ చేద్దాం అనుకుంటున్నాను. మా అబ్బాయి ఎప్పటి నుంచో ఎగ్ అడుగుతున్నాడు. అసలు యాక్చువల్‌గా మా అబ్బాయి నాన్ వెజ్ తినడు. అంటే ఎగ్ కూడా తినడు. ఎప్పుడైనా ఆమ్లెట్ తింటాడు. సో, ఎప్పటి నుంచో అడుగుతున్నాడు కదా అని మా అబ్బాయికి కూడా ఈసారి పెట్టాను. లేదంటే మా పాపకు ఒక్కదానికి ఒక ఎగ్ పెడతాను. So, free range eggs mostly నేనైతే పిల్లలకి ఫ్రీ రేంజ్ ఎగ్సే ప్రిఫర్ చేస్తాను. ఇవి అంటే ఇది వైట్ ఎగ్స్ కన్నా ఇవి కొంచెం బెటర్ అనేసి నా ఫీలింగ్. సో, అందుకని కొంచెం ఇవి పిల్లలకైతే పెట్టడానికి నేను ప్రిఫర్ చేస్తాను. సో, దీని మీద అన్నీ ఉంటాయి. నో టాక్సిక్స్ అవన్నీ మీకు ముందే క్లిప్పింగ్‌లో వెళ్ళిపోయాయి. సో, అలా ఎగ్స్ అయితే పెట్టేసి నెక్స్ట్ తర్వాత రైస్ కూడా పెరుగన్నం కూడా పెట్టాను మా అబ్బాయికి. మా అబ్బాయి తినలేదు. సో, ఆ తర్వాత అయితే అందరం రెడీ అయిపోయి బారసాల ఫంక్షన్‌కి అయితే వెళ్తున్నాము. సో, బారసాల ఫంక్షన్ అంటే ఎక్కడ అంటే మా ఇంటి దగ్గర నుంచి ఒక 1 అవర్ జర్నీ ఉంటుంది. సో, అక్కడ ఆ 1 అవర్ జర్నీ అయితే చేయాలి. బట్ ఇదేంటంటే సిటీ నుంచి కొంచెం లోపలికి వెళ్ళాలి. బట్ బాగుంది. అంటే వ్యూ అది మాత్రం చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ అయితే ఫంక్షన్‌కి అయితే వచ్చేసాము. ఆల్రెడీ సీమంతంది వీడియో పెట్టాను షార్ట్స్‌లో. సో, తనకి పాప పుట్టింది. ఆ పాపకి ఈరోజు పేరు పెడుతున్నమాట. సో, మా అత్త వాళ్ళ కోడలు వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. సో, బేబీని చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగోండి. నేమ్ ఏంటంటే రితిష అని పెట్టారు. క్యూట్‌గా నిద్రపోతుంది. సో, ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్సే 17 మెంబర్స్ పైనే ఉంటారు, పిల్లలు కాకుండా. సో, 17 మెంబర్స్ ఉన్నారు. కొంతమంది అయితే లేరు. అంటే ఇక్కడ వైజాగ్‌లో లేరు. సో, వాళ్ళు రాలేదు. ఇలా అయితే వెళ్ళి ఒక్కొక్కరు ఫొటోస్ అయితే తీసుకుంటున్నాము. సో, మా అమ్మమ్మ, మా చెల్లి, అమ్మమ్మ ఎక్కువ ఫొటోస్ తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించదు. బట్ ఏదో ఒక ఫోటో అయితే ఓకే. ఇలా ఫోటో అయితే తీసుకుంటున్నారు.
నెక్స్ట్ మా అత్త, మా మాయ ఇలా అందరూ ఫోటోస్ సెషన్ అయితే స్టార్ట్ చేశారు. ఫస్ట్ పెయిర్ వైస్‌గా. నెక్స్ట్ అయితే మేము మా పాప బయటికి వెళ్ళిపోయింది ఫోటో తీసుకునేసరికి. స్టార్టింగ్ నేనైతే వెళ్ళగానే ఫోటోస్ తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాను. ఎందుకంటే కొంచెం మనం రెడీ అయ్యి వెళ్తాం కదా! ఫేస్ అది బావుంటుంది అనేసి. తర్వాత నెక్స్ట్ అలా లేటర్ ఆన్ వెళ్ళేసరికి లేట్ అయిపోయిందనుకోండి ఫోటోస్ తీసుకునికి కొంచెం మళ్ళీ స్వెట్టింగ్ అదంతా వచ్చేసి అలా అయిపోద్దని చెప్పి నేనైతే స్టార్టింగే ప్రిఫర్ చేస్తానమాట ఫోటోస్‌కి. లేహా పాప వచ్చింది. సో, మళ్ళీ ఒకసారి ఫోటో అయితే తీసుకుంటున్నాము. ఈ విధంగా ఫోటోస్ అయితే తీసుకున్నాము. పాప అయితే స్టార్టింగ్ అంతా బాగా కోఆపరేట్ చేస్తుంది, పడుకుంది. బట్ ఇంకా రిమైనింగ్ వాళ్ళందరూ తీసుకుంటున్నారు. మేమైతే బయటకొచ్చి ఇలా బయట చక్కగా చైర్స్ అవి ఏసారు. బయట చాలా ప్లేస్ అయితే ఉంది వీళ్ళకి. సో, అంటే కొంచెం సిటీకి లోపలని చెప్పాను కదా! అక్కడ ఇలా దూరం దూరంగా ఇల్లులు ఒక ఆరు బయట కుర్చీలేసుకొని కూర్చోవడానికి ఫుల్‌గా అయితే ప్లేస్ అది అంతా ఉంది.
సో, ఎక్కువ వైజాగ్‌లో
ఏంటంటే సెల్లార్‌లో ఉంటుంది. సెల్లార్‌లోనే ఫంక్షన్స్ చేస్తారు. సో, సెల్లార్‌లో ఫ్రీగా కూర్చోవడానికి ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే బయట కానీ చాలా స్పేషియస్‌గా ఉంది. చైర్స్ అసలు యాక్చువల్‌గా భోజనాలు కూడా ఇంటి బయట పెట్టుకోవచ్చు. అంత ప్లేస్ అయితే ఉంది. సో, అందరూ ఎవరెవరు వచ్చారో వీడియో అయితే చూడండి. Clipping, video clippings. Next అలా మేమందరం కూర్చొని కబుర్లాడుకొని బాగా అంటే ఎక్కువ అయితే కబుర్లు ఆడుకుంటూ ఉంటాము. ఏదో ఒక విషయం మీద, ఏదో ఒక టాపిక్ మీద కలిసినప్పుడు. సో, ఎక్కువ ఫ్యామిలీ టాపిక్స్ మాట్లాడుకుంటాము. ఇన్‌కేస్ ఏదైనా ప్రాబ్లమ్ వచ్చినా, ఏదైనా ఇష్యూ వచ్చినా దాని గురించి మాట్లాడుకుంటాము. నెక్స్ట్ అయితే చీరలు, ఇంకా ఆడవాళ్ళ గురించి అయితే మేమైతే చెప్పవసరం లేదు. ఈ చీర ఎక్కడ కొన్నావు? ఈ జాకెట్ ఎలా కుట్టారు? ఈ బ్లౌజ్ ఎలా కుట్టారు? ఇలాంటివన్నీ మాట్లాడుకుంటాం అన్నమాట. సో, కలిసినప్పుడే నేను ఇప్పటికి చాలా వీడియోస్‌లో చెప్పాను. రోజు మేమెవ్వరం గంటలు గంటలు కూర్చొని మాట్లాడుకోము. బట్ కలిసినప్పుడు కంప్లీట్‌గా టైం అయితే మాట్లాడుకోవడానికి పడతాం అన్నమాట. సో, అయితే ఇలా అందరం కూర్చొని పాపకు ఇంగోండి పాప ఫేస్ క్లియర్‌గా కనిపిస్తుంది. సో, తను అప్పుడే కొంచెం ఆడకుండా కామ్‌గా ఉంది. సో, అలా ఫోటోస్ అయితే తీసుకున్నాం చాలాసేపు. నెక్స్ట్ అయితే తనతో పిక్ తీసుకుందామని నేను ట్రై చేశాను. బట్ అసలు అందరి దగ్గర కామ్‌గా ఉంటుంది. కానీ నా దగ్గర అయితే ఏడ్చేసింది. మరేమో నేను నచ్చలేనట్టున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా ఫంక్షన్ అయిపోయింది. లంచ్ చేసేసాము. కాసేపు కూర్చున్నాము. అంతా అయిపోయింది. లాస్ట్‌లో ఇంకా బయలుదేరేసేటప్పుడు హడావడి. ఈ వీడియో ద్వారా మీకు ఒక విషయం అయితే చెప్పాలి అనుకుంటున్నాను. ఏంటంటే ఈ రోజుల్లో చాలా చాలా ఫ్యామిలీస్ న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయి. సో, ఏవైనా వాళ్ళ పర్సనల్స్ రీజన్స్ వల్ల, వాళ్ళ వర్క్ వల్ల వేరే వేరే చోట ఉండాల్సి వస్తుంది. సో, దానివల్ల ఏంటంటే ఎక్కువ కలవడానికి అవ్వట్లేదు. అందరినీ తీసుకొని వెళ్ళి ఒకే ఇంట్లో పెట్టడానికి అవ్వట్లేదు. సో, న్యూక్లియర్ ఫ్యామిలీస్ ఎక్కువైపోతున్నాయి. బట్ ఇలాంటి ఫంక్షన్స్, ఫ్యామిలీ ఫంక్షన్స్, ఫ్యామిలీ గ్యాదరింగ్స్‌లోనైనా సరే మనం కలవాలి కంపల్సరీగా, పిల్లల్ని తీసుకొని వెళ్ళాలి. అండ్ ఇంకోటి ఏంటంటే పిల్లల్ని తీసుకొని రారు, వాళ్ళ మట్టుకు వచ్చేస్తారు, ఏదో కనిపించి వెళ్ళిపోతారు అన్నట్టు, వాళ్ళు ఏదో ఫీల్ అవుతారు అన్నట్టు వస్తారు. సో ఎక్కడికి ఇప్పుడు పిల్లల్ని తీసుకురాకపోతే వాళ్ళకి ఎలా తెలుస్తుంది వీళ్ళు మన బాబాయ్, వీళ్ళు మన పిన్ని, వీళ్ళు మన పెద్దమ్మ అని తెలీదు కదా. సో వాళ్ళ ఇంట్లోనే ఉంచేస్తే వాళ్ళకి అసలు ఏం తెలీదు. అండ్ కుటుంబ విలువలు అయితే ఇంకంతకన్నా తెలీదు. వాళ్ళు నలుగురు ఉంటారు అంతే. సో రిమైనింగ్ మెంబర్స్తో కలవరు అవన్నీనా. సో ఖచ్చితంగా ఫంక్షన్స్ అనేవి చేసుకోవాలి, అందరినీ పిలవాలి, పిలిచి అందరూ కలిసి ఉండాలి. అండ్ ఏదైనా అకేషన్ ఉండేటప్పుడు ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకోవాలి, ఉన్నంతలో సెలబ్రేట్ చేసుకోవాలి. సో ఎందుకంటే అప్పుడే వాళ్ళకి తెలుస్తుంది, మన పిల్లలకి మన నుంచే నేర్చుకుంటారు. ఏమైనా మనం ఈరోజు ఇలా సెలబ్రేట్ చేస్తే నెక్స్ట్ టైం వాళ్ళు వాళ్ళ పిల్లలకి అలా సెలబ్రేట్ చేస్తారు. అంటే లేటర్ ఆన్ ఒక ఫంక్షన్స్కి వెళ్ళి ఆహా ఇలా చేయాలి అలా చేయాలని మనం ముందు ముందు వాళ్ళని చూసే మనం నేర్చుకుంటున్నాము. కొంతమంది ఏవేవో రీజన్స్ వల్ల ఆపేస్తూ ఉంటారు. అలా ఆపకండి. అలా ఆపితే అది మీ దగ్గరే అయిపోతుంది. మీ నెక్స్ట్ తర వాళ్ళకి మీ ఫ్యామిలీలో మీరు ఎలాంటి ఫాలో అయ్యేవారు ఏంటి అనేది ఏమీ తెలీదు. సో ఏదైనా మన ఉన్నంతలో మనం సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఇదైతే నేను చెప్పాలి అనుకుంటున్నాను. అండ్ ఖచ్చితంగా ఫంక్షన్స్ ఏమైనా ఉంటే వెళ్ళండి, పిల్లల్ని తీసుకొని వెళ్ళండి, అప్పుడు వాళ్ళకి అన్నీ తెలుస్తుంది. మనం డైలీ ఎలాగో కలవడానికి అవ్వట్లేదు కదా. సో ఇదైతే నేను చెప్పాలి అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా మా ఫ్యామిలీ పిక్ అయితే వచ్చింది. నేను ఎలా అంటే నాకు ప్రాపర్ ఇన్విటేషన్ కానీ వచ్చిందంటే కంపల్సరీగా నేను విత్ ఫ్యామిలీతో అటెండ్ అవుతాను ఏ ఫంక్షన్కైనా. సో అలానే నేను కూడా ప్రతిదీ మ్యాక్సిమం సెలబ్రేట్ చేస్తాను. ఉన్నంతలో నేనైతే సెలబ్రేట్ చేసుకుంటాను, నేను అందరినీ పిలుస్తాను. సో ఇవే మన స్వీట్ మెమోరీస్. ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Okay, bye bye.